అమెరికాలో ఆంధ్రప్రదేశ్కు చెందిన నర్రా శశికళ అనే మహిళ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తన కుమారుడితో సహా దారుణ హత్యకు గురయ్యారు. ఈ కేసుపై దర్యాప్తు చేస్తున్న అధికారులు ఎనిమిదేళ్ల తర్వాత అసలు నిందితుడిని గుర్తించారు. వివరాల్లోకి వెళితే మీకు అసలు నిందితుడు ఎలా దొరికాడనే విషయం తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన నర్రా హనుమంతరావు అనే వ్యక్తి అమెరికాలోని న్యూజెర్సీలో నలభై ఏళ్ల భార్య శశికళ, ఏడేళ్ల వయసున్న కొడుకు అనీష్ సాయితో కలిసి నివసించేవాడు. రెండు వేల పదిహేడు మార్చి ఇరవై మూడున హనుమంతరావు విధులు ముగించుకుని వచ్చేసరికి మాపుల్ షేడ్ ఏరియాలోని వారి అపార్ట్మెంట్లో భార్య, కొడుకు రక్తపు మడుగులో పడి ఉండడాన్ని గుర్తించారు. దీనిపై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వీరి మరణాలకు భర్త నర్రా హనుమంతరావే కారణమని, అతడికి ఒక కేరళ మహిళకు మధ్య ఉన్న వివాహేతర సంబంధంతోనే భార్యాబిడ్డలను హత్య చేసినట్లు మృతురాలి బంధువులు ఆరోపించడంతో అతడిని విచారించారు. దర్యాప్తులో ఘటనా స్థలంలో లభించిన డీఎన్ఏ హనుమంతరావు డీఎన్ఏతో సరిపోకపోవడంతో అతడిని నిర్దోషిగా భావించి వదిలిపెట్టారు.
హనుమంతరావుకు సహోద్యోగి హమీద్తో భేదాభిప్రాయాలు ఉన్నట్లు విచారణలో భాగంగా అధికారులు గుర్తించారు. ఈ హత్య కేసుతో హమీద్కు సంబంధం ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న సమయంలో హత్య జరిగిన ఆరు నెలల అనంతరం అతడు భారత్కు తిరిగి వెళ్లినట్లు గుర్తించారు. అమెరికా అధికారులు భారత్లోని హమీద్ను సంప్రదించి అతడి డీఎన్ఏ నమూనా ఇవ్వాలని నాటినుంచి పలుమార్లు కోరారు. అయితే హమీద్ వారి అభ్యర్థనను తిరస్కరిస్తూ వచ్చారు. దీంతో అతడి డీఎన్ఏను సేకరించడానికి హమీద్కు జారీ చేసిన ల్యాప్టాప్ను తమకు పంపమని కోరుతూ అమెరికా కోర్టు రెండు వేల ఇరవై నాలుగులో కాగ్నిజెంట్ సంస్థకు ఉత్తర్వులు జారీ చేసింది. అతడి ల్యాప్టాప్ నుంచి సేకరించిన డీఎన్ఏ ఘటనా స్థలంలోని డీఎన్ఏతో సరిపోవడంతో హమీద్ను నిందితుడిగా పేర్కొంటూ అమెరికా పోలీసులు తాజాగా ప్రకటన జారీ చేశారు. అతడి ఆచూకీ తెలిసినవారు తమకు తెలియజేయాలని సూచించారు. హమీద్ ప్రస్తుతం భారత్లో ఉండడంతో అతడిని అమెరికాకు తీసుకొచ్చి విచారించడానికి అమెరికా అధికారులు భారత ప్రభుత్వంతో చర్చిస్తున్నారు.